ఏపీలో ఎన్నికల ముందు టీడీపీ అధినేత చంద్రబాబు ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన రా కదలిరా చివరి సభ అనంతపురం జిల్లా పెనుకొండలో జరుగుతోంది. వేదిక వద్దకు చేరుకున్న చంద్రబాబు అభివాదం చేసుకుంటూ స్టేజిపైకి వచ్చారు. సభ ప్రాంగణమంతా టీడీపీ నేతలు, కార్యకర్తలతో కిక్కిరిసిపోయింది. ఈలలు, కేకలతో కియా పరిసర ప్రాంతాలన్నీ హోరెత్తాయి. కాగా అంతకుముందు చంద్రబాబు ఉమ్మడి అనంతపురం జిల్లాలోకి ప్రవేశించినప్పుడు ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ధర్మవరం ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్, ధర్మవరం మాజీ ఎమ్మెల్యే బీజేపీ నేత గోనుగుంట్ల సూర్యనారాయణ వర్గీయుల మధ్య తీవ్ర గొడవ చోటు చేసుకుంది. రా కదలిరా కార్యక్రమానికి పరిటాల శ్రీరామ్ వర్గీయులతో పాటు మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ వర్గీయులు వాహనాల్లో వెళుతున్న సమయంలో బత్తలపల్లి మండల కేంద్రంలో ఘర్షణలకు దిగారు. ఇప్పటికే టికెట్ల విషయంలో ఇరు వర్గాలు నువ్వా నేనా అన్నట్టున్నారు. చంద్రబాబు జిల్లాకు వస్తున్న తరుణంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకోవడం ఆందోళనకు దారితీశాయి. గోనుగుంట్ల సూర్యనారాయణ ధర్మవరం నుంచి పోటీ చేస్తారన్న వార్తలు గత కొద్ది కాలంగా జోరుగా సాగుతూ ఉండటంతో పరిటాల శ్రీరామ్ వర్గీయులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ఇదే తరుణంలో చంద్రబాబు ప్రకటించిన మొదటి జాబితాలో పరిటాల శ్రీరామ్ పేరు లేకపోవడమే కాకుండా జనసేన టీడీపీ కూటమితో బీజేపీ పొత్తు కుదిరితే ధర్మవరం నుంచి బీజేపీ నేత గోనుగుంట్ల సూర్యనారాయణ పోటీ చేస్తారని వార్తలు వస్తున్నాయి. ఇదే తరుణంలో చంద్రబాబు రాకతో ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి మండల కేంద్రంలో పెనుకొండకు వస్తున్న గోనుగుంట్ల సూర్యనారాయణ వాహనాలపై పరిటాల శ్రీరామ్ వర్గీయులు దాడి చేశారు. ఈ దాడిలో గోనుగుంట్ల సూర్యనారాయణ వర్గీయుల వాహనాల అద్దాలు ధ్వంసమయ్యాయి. ఆందోళనకారులు బత్తలపల్లి మండల కేంద్రంలో కూర్చొని ఒకరిపై ఒకరు డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తున్నారు. రంగంలోకి దిగిన పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు.